హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to Ultimate Ruchulu. ఈ రోజు మన వీడియోలో మూడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే dadhyojanam, అలాగే నాలుగవ రోజు నైవేద్యం బెల్లం అన్నం, దీన్నే gudannam అని కూడా అంటారండి. హడావిడేమీ పడకుండా చాలా తక్కువ టైంలోనే అమ్మవారికి ఈ నైవేద్యాలన్నీ తయారు చేసి పెట్టచ్చండి. అంతేకాకుండా వర్కింగ్ ఉమెన్, కొత్తగా పెళ్ళైన వారు కానీ లేదంటే బ్యాచిలర్స్ ఎవరైనా సరే చాలా క్విక్ గా తయారు చేసుకునేలా పక్కా కొలతలతో షేర్ చేశానండి. మీ అందరికీ ఖచ్చితంగా బాగా కుదురుతుంది. ఇక రెసిపీలోకి వెళ్తే గుళ్ళో పెట్టే dadhyojanam ఎంత కమ్మగా ఉంటుందో అంతే రుచిగా మీరందరూ కూడా తయారు చేయొచ్చండి. చాలా బాగుంటుంది. దద్దోజనాన్ని మీరు ప్రసాదంగానే కాకుండా పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా క్విక్గా తయారు చేసి పెట్టచ్చండి. dadhyojanam తయారు చేయడానికి ముందుగా అన్నం మెత్తగా ఉడికించుకుని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు వేడిగా ఉన్న అన్నం తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు ఏ కప్పుతోటైతే అన్నం కొలిచి తీసుకుంటారో అదే కప్పుతో మనం ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కొలిచి తీసుకోవాలి. ఇప్పుడైతే అన్నం వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా గరిటెతో మెదుపుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత అన్నం వేడిగానే ఉంటుంది కాబట్టి ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు ఒక కప్పు వరకు వేసి ఉండలేమీ లేకుండా అన్నం అంతా మెత్తగా కలుపుకోవాలండి. ఒకవేళ అన్నం చల్లారిపోయినట్లయితే మనం తీసుకున్న పాలు కొద్దిగా వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే సరిపోతుంది. ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు కమ్మగా ఉన్న పెరుగుని తీసుకోవాలి. ఇలా కమ్మటి పెరుగు వేయడం వల్ల మీకు సాయంత్రం వరకు అయినా పులుపు రాకుండా చాలా బాగుంటుందండి. ఈ పెరుగంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో వన్ టీ స్పూన్ ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి అంతా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ విధంగా కలిపి ఉంచుకున్న పెరుగన్నానికి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక ప్యాన్లో one and half tablespoon వరకు నెయ్యి వేయాలి. దద్యోజనానికి నెయ్యితో తాలింపు పెట్టుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి అంతా కరిగిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, తురుముకున్న అల్లం వన్ టీ స్పూన్, ఎండుమిర్చి మూడు నుండి నాలుగు. శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. పోపులు అనేవి మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసి ఈ తాలింపు అంతా పూర్తిగా చల్లారనివ్వండి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ పెరుగన్నంలోకి వేసి ఒకసారి కలుపుకుంటే అమ్మవారికి మూడవ రోజు నైవేద్యంగా పెట్టే dadhyojanam తయారవుతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇప్పుడైతే నాలుగో రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం బెల్లం అన్నం. దీన్నే gudannam అని కూడా అంటారండి. గుడ అంటే బెల్లం. మీరు గమనిస్తే లలిత సహస్రనామాల్లో గుడాన్న ప్రీత మానస అని ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యంగా చెప్తారండి. అయితే ఈ బెల్లం అన్నం తయారు చేయడానికి అరకప్పు వరకు బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోండి. లేదంటే స్ట్రైనర్లోకి వేసి నీళ్ళన్నీ వంపేసుకున్నా సరిపోతుంది.
ఇప్పుడు ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకుని బెల్లమన్నం తయారు చేయడానికి ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కప్ రైస్ క్వాంటిటీకి వన్ థర్డ్ కప్పు నెయ్యి అవసరమవుతుంది. గ్రామ్స్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి సిక్స్టీ గ్రామ్స్ నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం ముందుగా పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసి సన్నని మంట మీద దగ్గరే ఉండి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేయండి. చాలామంది ఇలా నేతిలో బియ్యాన్ని ఫ్రై చేయకుండా డైరెక్ట్గా అన్నం ఉడికించేస్తుంటారు. అలా కాకుండా బియ్యాన్ని నెయ్యిలో వేయించి ఆ తర్వాత అన్నం వండితే gudannam రుచి చాలా బాగుండి రెండు మూడు రోజులు బయట ఉంచినా అస్సలు పాడవదండి. బియ్యం కలర్ ఎక్కువ చేంజ్ అవ్వకూడదండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు బియ్యం తీసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు నీళ్లు వేయాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో నీళ్ళు అనేవి మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి అన్నం మెత్తగా ఉడికించుకోవాలి. మీరు ఇక్కడ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. చూడండి, అన్నంలో నీళ్ళు అనేవి ఏమీ లేకుండా చాలా మెత్తగా ఉడికింది. ఈ విధంగా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఒకటి పావు కప్పు వరకు తురుముకున్న బెల్లం వేయాలి. ఒకవేళ బెల్లంలో ఇసుక నలకలు లాంటివి ఏమన్నా అనిపిస్తే బెల్లంలో కొన్ని నీళ్లు వేసి స్టవ్ మీద ఉంచి బెల్లం కరిగిన తర్వాత బెల్లాన్ని వడకట్టుకుని అప్పుడు వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత అన్నం జారుగా అవుతుందండి. ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగనేది పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలండి. కొద్దిసేపటి తర్వాత ఈ బెల్లం అన్నం దగ్గర పడుతుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో వన్ థర్డ్ కప్పు నెయ్యి వేయాలి. దీంట్లో నుంచి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసి పక్కన పెట్టండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వాలండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు తురుముకున్న పచ్చి కొబ్బరి, ఇలాచీ పౌడర్ హాఫ్ టీ స్పూన్, చిటికెడు పచ్చకర్పూరం ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పచ్చకర్పూరం వేయడం వల్ల గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని ఇదంతా దగ్గర పడేంత వరకు కొద్దిసేపు ఉడికించాలి. ఈ విధంగా ఉడికించుకున్న బెల్లమన్నాన్ని స్టవ్ ఆపేసి పక్కకు దించుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం ముందు పక్కన పెట్టుకున్న నెయ్యిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష, వీటిని దోరగా ఫ్రై చేసిన తర్వాత బెల్లమన్నంలోకి వేసి అంతా ఒకసారి కలుపుకుంటే అమ్మవారి నైవేద్యం తయారవుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ఏ రోజైనా సరే తప్పకుండా ఈ గుడాన్నాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. దసరా నవరాత్రుల్లోనే కాకుండా అమ్మవారికి ప్రతి శుక్రవారం తయారు చేసి ప్రసాదంగా నివేదించవచ్చండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతలు ఫాలో అవుతూ చేస్తే మీకు ఖచ్చితంగా చాలా బాగా కుదురుతుందండి. ఇన్ కేస్ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఈ మెజర్మెంట్స్ని మీరు డబల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అదేవిధంగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి ఐదవ రోజు అలాగే ఆరవ రోజు పెట్టే నైవేద్యం రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు స్టే ట్యూన్డ్.